జామకాయలు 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 జామకాయలే జామకాయలే ఎర్రగువా ఎర్రగువా జామకాయలే.
ఏంది మామ ఈ పిల్లగాడు ఎప్పుడు తోటల్లోనూ రోడ్లంటే తిరుగుతాంటాడు అమ్ముకుంటా. ఎవరన్నా ఊర్లో అమ్ముతారు, ఇప్పుడు వాడు తోటల్లో అమ్ముతాడు, ఎలా అర్థమే కాదు.
ఊనరా, ఎప్పుడు ఈ తోటలో అమ్ముతుంటారా? రోడ్డు అంటే అమ్ముతుంటారు, తోటలో అమ్ముతాను.
రోడ్డు అంటే పోతా అంటాడు,
ఓ మొన్న నేను కూడా చూసినా రోడ్డు అంటే అమ్ముతుంటాడా?
అర్థమే. డే సన్నోడా రా కూర్చో.
అర్థమే కదా నాకురా. లే కర్రా కర్రా కూర్చో.
కాదనా? కాదు మామ, ఎప్పుడు చూసినా చెట్టు కిందే ఉంటారే, మీరేం పనులు పోరా?
లే మాకేం పొద్దుబాక ఈ చెట్టు కింద కూర్చోలే, ఏం పని చేద్దామని ఆలోచన చేస్తా ఉన్నాము.
మాకేమి పని లేక కూర్చోలే, ఏం పని చేస్తే బాగుంటుంది అని నేను మా మామ ఆలోచించుకుంటూ కూర్చున్నాము. అది నీకు తెలుదు.
కాదు, మీరిద్దరూను 2 సంవత్సరాల నుంచి చూస్తానే ఉన్నాను. 2 సంవత్సరాల నుంచి మీకు ఆలోచన రాలేదా? ఏం అట్లా చూస్తారా? ఈడ ఎన్ని సంవత్సరాలు కూర్చున్నా ఏమి జరగదు, ఏమి కాదు. ఏందన్నా పని చూసుకోవాలా. సో నేను ఏంటికి చూడు జామకాయలు అమ్ముకుంటా ఏంటికి పోతున్నా నేను? అట్లా ఏదో పని చేసుకోవాలా.
లే తిక్కనా కొడుక, చెట్టు కింద కూర్చుంటేనే గొప్ప గొప్ప వాళ్ళంతా చెట్ల కింద కూర్చొని ఎన్నో ఆలోచనలు చేసి బుర్ర ఉపయోగించారు, గొప్ప శానాలు లేకపోయినారు.
గొప్ప గొప్ప స్థానాలు లేకపోయినారు.
నీకేం తెలుసురా, చెట్ల కింద కూర్చుంటే బాగా ఆలోచనలు వచ్చేది, ఆలోచనలు వచ్చేది.
చెట్ల కింద కూర్చుంటేనే మంచి ఆలోచనలు వచ్చేది.
గొప్ప
ఏడు తెలుసు మామ,
పెద్ద ఎప్ప జామకాయలు అమ్ముతారు, పెద్ద గొప్ప వాళ్ళు అనుకుంటున్నాడు, సలహాలు ఇస్తున్నాడు మనకు.
జామకాయలు అమ్ముతానే అయిపోయి అనుకున్నాడు. అదే అదే సలహాలు ఇస్తున్నాడు మనకి, మనం తిక్కనా కొడుకులు అనుకున్నాడు కదా.
ఏ మా కథ నీకు తెలదు ఏందా కూడా
ఏందనుకుంటాడు
వాళ్ళు గొప్పోళ్ళు.
మేము గ్యాలి నా కొడుకులమా? సుర్రా వాడు చెప్పేది.
ఇప్పుడు. అదేందో అంటారు చూడు మామ, కొత్త బిచ్చగాడు పొద్దురగడన్నట్లు. ఏంటి అన్ని ఆలోచనలు.
కరెక్ట్గా మాట్లాడినారా? నీ మాట కరెక్ట్రా?
తిక్కనాయిళ్ళు పిల్లనా కొడుకులు, అర్థమే కాదు.
ఇట్లాంటి చెప్తాడు ఇవన్నీ అర్థమే కాదు ఆయనకి.
కూర్చొని 2 ఏళ్ళ నుంచి ఆలోచన చేయాలంటే ఎంత ఓపిక ఉండాలా, అది తెలుస్తుంది ఈ పిల్లానికి.
మరి ఎంత ఓపిక ఉండాలా, అది తెలుస్తుందా వానికి? ఎందుకు మాట్లాడుతున్నాడు?
పని చేసుకుంటే పని చిక్కుతుంది, లేకుంటే ఈడే ఉంటారు మీరు. ఎవరేం చేయలేరు, మిమ్మల్ని ఎవరు కూడా మార్చలేరు. చెప్పే వరకు చెప్తారు, ఇనుకోకున్నప్పుడు చెడితే చూస్తా ఉంటారు, అంతే.
ఏంది మామ ఈ పిల్లోడు?
ఏరా చిన్న పెద్ద లేదా, జామకాయలు అమ్ముకుంటే తలకే దీనికి అప్పుడే చూడి ఎంత పలిచిందో.
నీతులు సలహాలు
నీతులు సలహాలన్నీ మాకే చెప్పేవా, అంతటోని వేరా నువ్వు?
ఏందనుకుంటున్నాడు?
ఏందో నాలుగు జామకాయలు అమ్మే తలకే చెప్ప పెద్దోడు అనుకుంటున్నాడు.
ఊనప్ప అట్లాగానే ఉంది పిల్లోని కథ.
ఓరని ఏ ఏందనుకున్నా మేమంటే మా కథ నీకు తెలదు.
కాదు, ఆడ ఈడ తిరిగే వాళ్ళకి మీకు ఏడు తెలుస్తుంది, ఏ విలువ తెలుస్తుంది చెప్పు? కనీసం నా జామకాయ విలువ కూడా చేసేటట్లు లేరు. మీరిద్దరు కూర్చొని పద్ధతిని సందకాడదాకా ఈ రూపాయి ఇది 10 రూపాయలు అమ్ముతుంది, దీని విలువ కూడా సంపాదించలేరు మీరు ఇద్దరు ఇట్లా కూర్చుంటే ఎన్నేళ్ళన్నా పోనీ.
కాదు, తిడితే బాధపడే వాళ్ళని చూసినాను కానీ ఇంత సంతోషంగా నగే వాళ్ళు నేను చూడలేదు. తిడితే మీరిద్దరు కలిసి నగుతారే, మీకే రోసం పాసం లేదా మీకే?
లే, ఇట్లాంటివి మేము పెద్దగా పట్టించుకోమురా, కాము ఇవన్నీ మామూలే.
ఆ, ఆ, అంతే అంతే కదా మామా.
నిజర్రా, కరెక్ట్ రా నువ్వు చెప్పేది.
ఇట్లా వాళ్ళు ఎన్ని చెప్తే తింటాం మనము.
వింటామా మనం? మీ ఎట్లా వాళ్ళు చెప్పి చెప్పి అంతా దావంటి పోతున్నారు, మేము అనుకోమా, మామూలే.
ఆ,
కరెక్టే మామ మీరు చెప్పేది కూడా. రోసానికి పడితే పనికి పొమ్మంటారు, సాటకు పన్నారు. మంచి మేలు. సిగ్గులేదేమయ్యా మీకు? దున్నపోతులాగా ఉన్నట్టున్నారే మీరిద్దరు. పోతే ఒక్కొక్క సొందకైతారే తెల్దా?
ఏయ్, చాలా మాట్లాడుతున్నావు, తగ్గించుకో, లేకుంటే బాగుండదు, చెప్తాను చూడే.
ఆ, చాలా ఎక్కువే మామా.
ఏందో ఊరికే ఉండాలి అనుకుంటే వీడు చాలా చేస్తున్నాడు.
ఆ, అంటే అనిపించుకుంటాం లేని మోపుగా అనబట్టా.
ఏరా ఎట్లా కనపడతాను నీ కంటికి?
ఏంపా చూసుకో, తగ్గించుకోరంత బాగుండదు.
ఏ
నువ్వు పోలేవు, జామకాయలు కూడా పోలేవు ఇటు నుంచి.
చూడు చెప్తాడా.
మీ మాదిరి పని పాట లేకుండా తిరగలే నేను. ఏదో కష్టపడి తోపుల్లో పోయి జామకాయలు పీక్కొచ్చుకొని అమ్ముకొని రూపాయికి రూపాయికి సంపాదించుకొని కష్టపడి అన్నం తింటున్నా. నేను మీలాగా వృథా అన్నం తినుకుంటూ కూర్చోలేదు నేను.
ఏంది మామ ఈ పిల్లోడు
ఫోన్ రా, ఏందో వీడు చాలా ఇట్లా మాట్లాడా, నాకు అర్థం కాలేదు.
ఇట్లా మాట్లాడుతున్నాడు?
పని కథ చూస్తా అంటే చాలా జోరుగా మాట్లాడుతున్నాడు.
అవునబ్బా, చాలా జోరైంది.
జోరైంది, పని పాటలేదని చూడు మనకు. అంటే వీడు అంత పని పొడిచేవాడు, జామకాయలు అమ్ముకుంటే వాడు మనకు నీతులు చెప్తున్నాడు.
కాదు మామ, మనము కాదు అట్లా కాదు, మనం పనికి పోకపోవడం వల్ల ఇది పిల్లోడు మాట్లాడుతాడు. ఇది
మనమేంటి నీకు చూపెల్లా. సరే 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 చెప్తా, ఈయన కథ చెప్తా ఉండు, రేపు చెప్తా నేను కథ.
పనికి పోదామా మామ?
లే అల్లుడు, వాడేందో అన్నాడని మనం పనికి పోతే ఎట్లరా?
అంతేనంటావా?
తెక్క నా కొడుకు వాడు అంటే అనుకోనిలే, ఇవన్నీ మామూలేరా.
అంతేలే మామ, అట్లే కాదులే.
మన ఎంజాయ్ మంది, వాడి కలపోతే మనం మళ్ళీ రేపు పని వాళ్ళంటే ఆడా పట్టించుకోకూడదు.
అది అది కథ. ఊనపో, ఇట్లాంటివన్నీ పట్టించుకోకూడదు మామ ఎక్కువ విషయాలు. నిజమే నిజమే నిజమే,
అది రోసాలకు పోతే బరువు రావు.
నిజమే. చూసి చూన్నట్లు పోతాండాలి కొన్ని విషయాలు.
అది అంటే అనుకోనిలే అంతే.
అనుకోనిలే, మనమల్ని కాదని తుడుచుకొని పోదాం స్వామి.
వాడేది జామకాయలు అమ్ముకుంటేవాడు ఎంత లే అనుకో, మాకు సంబంధం లేదు, మాది మాదే నీది నీదే, మాకు సంబంధం లేదు.
రే సన్నోడా, నువ్వు ఎన్నన్నా అనుకో, మాకు సంబంధం లేదు, నీది నీది అంతే.
నేను చెప్తానేది కూడా అదే.
రోజు రోడ్డు అంటే ఆ తోటలంటే అట్లా అమ్ముతాంటావే, ఊర్లో అమ్మవా నువ్వు? ఎప్పుడు రోడ్డు అంటే అమ్ముతాడు ఏంటి కిడికాయలు?
అవును, నాకు ఇదే డౌట్, మనం అడుగుదాం అనుకున్నాం అప్పుడే.
మొన్న రోడ్డు అంటే పోతాండే అడుగుదామనుకుంటే అడగలేకపోయినా.
ఊనప్పయ్యా, నువ్వు తోటలంటే అమ్ముతావు, మెయిన్ రోడ్డు అంటే అమ్ముతావు, మాకు అర్థమే కాదు.
ఊర్లో అమ్మవే, ఊర్లో అమ్మవే, ఏమది?
ఎవరైనా కానీ ఊర్లో అమ్ముతారు. నువ్వు ఇవన్నీ అమ్ముతా అంటావు కదా, కొనుక్కుండే వాళ్ళు ఉంటారా? అంతకీ నీకు వ్యాపారం అవుతుందా?
అవునరా, తీసుకుంటారా?
అయ్యో తిక్కు మామ, పేరూరు నుంచి శ్రీపురము, కొత్తపల్లి, దుబ్బారపల్లి ఎన్ని తోటలుంటాయి చెప్పు?
సుమారుగా బోర్లేసిండవి ఓ 70-80 తోటలు ఉంటాయి.
ఉంటాయి, ఈజీగా ఉంటాయి మామా, ఈజీగా ఉంటాయి.
అదే ముడి
ఓ 70-80 ఉంటాయి. ఏమి
70-80 తోటలుంటాయి తెలుసు కదా నీకే. ఆ తోటలే పోతా జామకాయ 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 అంట తోటలో నాటే వాళ్ళు తొగే వాళ్ళు మొత్తం అంతా లేచి పారే వస్తారు. ఎలాంటి నేను ఒకనాడు అమ్మేవాడు కాదు, డైలీ పోయేవాడు కాబట్టి వాళ్ళు జామకాయ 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 అంటేనే అట్లా పరిగెత్తి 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 వచ్చి కొనుక్కొని తీసుకొని పోతారు. ఇంకా అందులో రోడ్లు అంటే అంటారు కదా మీరు, మెయిన్ రోడ్లు అంటే, రోడ్డు అంటే పోతుంటే జామకాయ అంటే బైకులు నిలివేట, అబ్బబ్బ జామకాయ భలే ఉంది భలే ఉంది అని మొత్తం ఇట్లే సేల్ చేసుకొని నా ఎగసాటి నేను పడుకొని ఇంటికి పోతా.
కాదు మామా, తోటలో కూలోళ్ళు ఏంటి కొనుక్కుంటారు, లెక్క ఎట్లా వస్తుంది తలుతావా?
ఓరా నీకు తిక్కనాయలా, నీకు తెలదరా? తోటలో వాళ్ళు పని చేసింటారు, పని చేసి అలసిపోయింటారు, నోరు సప్పకుంటుంది, ఏం తినే అడిలోకి అట్టతా బాగా తీసుకుంటారని ఈడి ఎటువంటి ఐడియా ఇచ్చినారు చూడరా.
ఊన్లే. ఓ కరెక్ట్. అబ్బా అవునబ్బా, చూసే తెక్క తెక్కగున్నా.
ఏం తెలివిరైంది తిక్కకున్నా.
ఊన్లే, ఒక రోజు ఒక రకం కాయలు తెస్తాడు ఈ పిల్లోడు, చూసినాం కదా.
అడవిలో కొనుక్కుంటే వాళ్ళకి ఏంటి తిక్కదా, వాళ్ళు పని చేసి అలసిపోయింటారు, అయ్యో నోరు తప్ప కదా అందరూ బాగా తీసుకుంటారు.
నిజమే నిజమే. ఓ రోజు జామకాయలు, ఓ రోజు సేపకాయలు, ఓ రోజు అరటికాయలు, ద్రాక్షి, ఇట్లాంటివన్నీ ఎత్తుకొస్తా అంటాడు.
అట్టయి సేల్ చేస్తాను ఈ కాయలు. కరెక్ట్. ఊర్లో అయితే ఎవరు కొనుక్కోరు కదా, అడవిలో ఏంటి చిక్కక వాళ్ళు తింటారు. ఏమి ఐడియా వేసినావు రైడు, చూసేకి తిక్క తిక్కగా ఉన్నా, అందుకే ఈడు ఇట్లా మాట్లాడుతాను.
అవునబ్బో, అందుకే ఇట్లా మాట్లాడుతానేది మామ.
కరెక్ట్.
తెలివి ఉండాలా, మీలాగట్లా బావురుగాల్లాగట్లా ఉంటారు అనుకోండి.
ఏంది మామ ఈ పిల్లోడు తాస్కారమైంది మామ మనం అంటేను.
లే ఏరా మమ్మల్ని అంత సన్నగా చూస్తాండవు, మేమంటే ఏమనుకున్నావు రా?
ఊనా ఏందో అమ్మినాడు, బాగుంది.
లే అమ్ముకున్నావు సంతోషం ఆడిపెట్టుకున్నావు, మమ్మల్ని ఏంటికి అట్లా చిన్న చూసి చూస్తున్నావు?
మనల్ని మనం మళ్ళీ కరేపాకు తీసేసినట్లు తీసేస్తాను మనం, అర్థం కాలే.
మేమంటే ఏమనుకున్నావు లే? అట్లా పోయేవాడు కూడా ఇట్లా వచ్చి నిలబడి మాకు చెప్పినట్టు తినిపోతాడు మేమంటే.
రే సన్నడా, తగ్గి సాలుగాని చెప్పిండేది ఉన్ని కానీ రోజుకి ఎన్ని కేజీలు అమ్ముతావు జామకాయలు అయితే?
50-60 కేజీలు అమ్ముతారు రోజుకే.
నీదే మేలు కదరా.
ఏమనుకోంటి మరి, మీ మాదిరి ఉంటాం అనుకోంటివా?
50-60 కేజీలా? ఏంది రీడు 50-60 కేజీలంట.
ఊను మామ, కాదు చూసే తెరకమాలుగా ఉన్నాడు అనుకుంటే
అమ్మయ్యో ఇట్లిట్లున్నాడు ఏందో అనుకుంటే ఈయన కథ చూస్తాంటే చాలా బరువుగా ఉంది పో.
ఇంత వ్యాపారం అవుతుందంటే ఊర్లో అమ్మేవాళ్ళకి కూడా కాదు కదా మామ.
ఊర్లో అమ్మేవాడు అంత 10 కేజీలు కూడా అమ్ముకోలేరు, ఈడు 50-60 కేజీలంట. బా ఏం వ్యాపారం రా ఈయనకి.
అందుకేనా పో మాట ఇట్లా మాట్లాడుతుండేది అప్పో.
అందుకే ఈడు కరెక్ట్ పో, గొప్పలకి సంపాదిస్తున్నారు ఈడు, చూసేకి తిక్క తిక్కలాగా ఉండి అంటావు. కరెక్ట్ నీ మాట.
నిన్న ఒక కింటా వేసుకొచ్చింటే కింటాలో 50 కేజీలు నిన్న అమ్మినా, ఈ పొద్దు ఒక 50 కేజీలు అమ్మినాను, దానిలో ఒక కేజీ మిగిలినాయి. ఈ కేజీ ఒకటి అమ్ముకొని ఇంటికి పోయి రాగి ముద్ద నాటి కోడి లచ్చినంగా తిని ఫ్యాన్ వేసుకొని ఆరాముగా నిద్రపోతా.
కాదు మామ, ఈ ఆలకే మధ్యాహ్నం 2 అయింది, ఈ ఆలకి 49 కేజీలు అమ్మి కేజీ పెట్టుకున్నాడంటే ఏం టాలెంట్ ఉంది మామ ఈ పిల్లోనికి.
అవునరా ఏమి బా ఏం వ్యాపారం రా. అబ్బాబ్బాబ్బా చూసేకి ఎట్లున్నాడు.
ఇది అమ్మేసి ఇంటికి పోయి నాటికోడి రాగి ముద్ద తిని బసల్లాగా పనుకుంటాడంట.
అవును రావు బా ఏం టాలెంట్ వానికి, గొప్పలకి సంపాదిస్తున్నారు వీడు. కాదురా ఈ ఒక్క కేజీ మమ్మల్లా ఇంటికి ఎత్తపోయి నువ్వే తిని పనుకోపో ఇంకేమి.
దీని ఒకదానికి ఏం కాసుకోవాలా?
మళ్ళా ఈ కేజీకి సగాలు వచ్చి అమ్ము ఇక్కడ కాసుకున్నాడు, ఎత్తపోపో అక్కడ ఇంటికి.
ఇక తీసపోయి తినిపోప అక్కడ.
హాహాహా.
ఏమి చెప్తారు మీరు? ఇంటికి పోయి నన్ను తినమంటారా? ఒక్క కాయ కూడా వేస్ట్ చేయను. ప్రతి ఒక్క కాయ అమ్ముకొని దుడ్లే తీసుకోవాలి కానీ కాయ మాత్రం నేను తిన్ను. ఏం చెప్తారబ్బబ్బబ్బబ్బ, డబ్బులు వేస్ట్ చేయకూడదు. కేజీ ఉన్నాయి, ఈ కేజీ తీసుకోండి, ఇంటికి పోయి పనుకుంటాను అక్కడ లక్షణంగా.
ఏ మాకొద్దప్పా.
ఎవరికి కావాలరా? మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు.
తీసుకుపో.
అన్నా, మామ, తీసుకోండి మామ, అక్కడ ఇంటికి పోతాను.
ఏ వద్దప్పా, మాకేడ వద్దు.
మాకొద్దురా.
ఆహా, నువ్వే ఏమన్నా చేసుకో.
ఏమన్నా చేసుకో.
ఎట్లన్నా కానీ తీసుకోండి మామ.
ఆయ్, వద్దంటే వినవే.
అన్నా.
భలే అతి మగోనివే నువ్వు, వద్దంటే.
తీసుకోండి.
ఏయ్, మేము జామకాయలు తినం పో, ఎత్తకపో.
వద్దు పో, మాకేంటి అవన్నీ?
కాదు యార్, బంగపోయినట్లల్లా మీరు ఎలా ఇట్లా? తీసుకోండి.
వద్దంటే వినవే.
నువ్వు చెప్తే వినాలిరా, ఎత్తకపో అక్కడ.
ఓ, తీసుకో, పట్టు.
వద్దురా అంటే.
ఆయ్, పట్టు, తీసుకో.
బా, వద్దంటే వినవురా. ఊరికే తగలగడతావు.
పట్టు, నీకోటి పట్టు. తీసుకొని తినల్లా, ఏందో మీరు. బంగపోయి బంగపోయి నేనే ఇచ్చినట్లుంది.
బా, భలే ఉండాయిరా కాయలు, తీయగా ఉండాయిరా. భలే ఉండాయిరా.
పట్టండి, ఇవి కూడా తినేయండి మీరే, పట్టండి, ఇవి కూడా మీకే.
మాకేనా?
తినండి.
భలే ఉండాయిరా. కేజీ మనకేనంటే, అంతేనా? దా.
యా, ఈ కరువులో ఉన్నట్లున్నారు, ఏడన్నా కొండ ముసులు కాదు తిన్నట్లు తింటున్నారు. అయ్యో, అయ్యో. ఆ దడ్ల కోతలు తిన్నట్లు తింటున్నారు. ఎట్లా లేపా, గిన్నెడు గాడి చేసి ఖాళీ అయిపోయా, గిన్నె ఖాళీ ఆయా. ఎట్లా ఇంకా లక్షణంగా ఇంటికి పోయి ఇంక పనుకోవచ్చు.
అన్నాడా, పోయొత్తుమా?
పోయేత్తాం రే, బామర్ది, పోయేత్తాం.
లెక్క మామ.
ఏమి లెక్కరా?
ఏమి లెక్క ఏం మామ, జామకాయలు తినిన దానికే.
జామకాయలు తినేదానికి లెక్క. లే, ఈడు చూడు.
అంటే ఇప్పుడు మనం జామకాయలు తినిన దానికి లెక్క ఇల్లా? కాదు, ఏంది నువ్వు చేసేది? ఏం లెక్క నాకు అర్థం కాలా. నువ్వేం చెప్పినావు, మాకేం ఇచ్చినావు?
కాదన్నా, కేజీ కాయలు తింటారు కదన్నా.
అయ్యయ్యో, ఊరికే ఇచ్చినామనుకున్నావురా? మళ్ళా లెక్క అడుగుతాను.
ఇదేంది?
ఊరికేనా? ఊరికే ఇంటికి ఇత్తా మీకే, ఏం చెట్లకి గిన కాస్తాయా?
జామకాయలు చెట్లకే కాసేది, ఇంకేమి రాళ్ళకి గిన కాస్తాయా? లే, ఈడు చూడు, చెక్కరా కొడుకు.
లెక్క కంట.
లెక్క కంట, అయ్యయ్యో.
మనం ఊరికే ఇచ్చినాడు అనుకున్నాం.
ఊరికే ఇచ్చినాము, ఏదో ప్రేమగా బాగా తినేసినాము.
బాగుండవప్పా.
ఏంటి మాట్లాడితే బాగుండదు.
తిన్నాక ఓ మాట మాట్లాడుతున్నాడు మామ.
అప్పుడు తిని తినని బంగపాయ.
ఇప్పుడు తిన్నాక ఇట్లా రివర్స్.
మళ్ళీ రివర్స్ అవుతున్నారు. ఏటికెత్తాంరా లెక్క మేము?
మందిని చూసింటావురా సన్నోడు.
ఇట్లా వాళ్ళు ఎంతమంది చూసినారు లే?
కాదు పో.
ఎన్ని ఈ తలకాయలు ఎన్ని ఎంటుకలు ఎంతమంది చూసినా నీ ఎట్లా ఉన్నా?
లెక్కిల్లంట, లెక్క.
లెక్కిల్లంట.
తెలియదు విషయము.
మామ, అవన్నీ వద్దు అన్నా, అవన్నీ వద్దు, లెక్కేయండి.
లే అల్లుడు, నువ్వేం చెప్పినావురా?
జామకాయ జామకాయ అంటివి, మూత పెడితిమి. ఏమో బామర్ది ప్రేమగా ఇచ్చినాడు కానీ తింటిమి.
ఊరికే కూర్చున్నాం మనము.
ఊరికే కూర్చున్నాము.
ఊరికే కూర్చుండే వాళ్ళు తిను తిను బంగపా.
మూత పెట్టాడు కాయ, తిని తిను మామ అన్నాడు.
మనమేం అడిగినామా?
తిన్నాము. మనమేమడిగినామా?
వద్దన్నాం మనము.
తిన్నిచ్చి మళ్ళీ లెక్క అడుగుతాడు చూడు.
తీసుకో తీసుకో అన్నావు. నువ్వేం మళ్ళీ డబ్బులు అడిగితే ఎట్లా నువ్వు?
నువ్వే కదా తీసుకో తీసుకో అంటే. ఇది పద్ధతి కాదురా, ఇది పద్ధతి కాదు.
ఇదే నోటితో పెట్టినాడు ఎంగిల్ చేసేది అట్లది.
నాకు నోటితో పెట్టాడు.
నేనేందో మిగిలినవి ప్రేమగా అనుకున్నాను.
నేను అట్లా అనుకున్నా, అయ్యో పాపము బామర్ది ఇస్తాను ప్రేమగాను.
ఇప్పుడు తిన్నాక లెక్క అడిగితే ఎట్లా?
ఇంత మాసం వద్దురా.
వద్దు. ఇప్పుడు మనం అడిగింటే మనం అడిగినామా?
మేమేం బాగపోయింటే నిన్ను నేను ఆట అడగలే.
మేము అడిగినాము నిన్నే, నువ్వే తీసుకో తీసుకో అన్నావు.
లే, ఏందో మాట్లాడితే పద్ధతి ఉండాలిరా, ఇట్లా మాట్లాడద్దు.
కరెక్ట్ ఉండాలప్పయా.
ఇది ఎక్కడ కథ అన్నా, ఇది ఏమన్నా న్యాయమన్నా? ఆకలి అయితేనే కానీ జామకాయ ఒకటి కూడా తిన్నన్నా, ఎలాంటి వేస్ట్ అయిపోతుంది, 5 రూపాయలు రూపాయి 2 రూపాయలు పోతుందని జామకాయ కూడా తినుకోకుండా నేను కడప కట్టి రూపాయి రూపాయి అగసార్లు పడి మూట చేసుకుందాం అనుకుంటే ఇంత అన్యాయం చేస్తున్నారే మీరు నన్ను.
ఏయ్, నువ్వేం చెప్పినావు? తీసుకో తీసుకో అన్నావు. కొనుక్కో కొనుక్కో నువ్వు అనలే మాట.
కొనుక్కో అనింటే మనం ఏందని చేయొచ్చు.
తీసుకో అన్నావు, తీసుకున్నాము.
తీసుకున్నాము, ఇచ్చినాడు అనుకున్నాము.
మరి కొనుక్కో అంటే మేము కొనుక్కోము, నీతో కొనుక్కోము.
నువ్వు కొనుక్కో అనింటే మేము కొనుక్కో మేడం మాకు వద్దు, నువ్వు తీసుకుంటే ప్రేమగా ఇచ్చినావు అనుకున్నాము.
తీసుకో తీసుకో అన్నావు అనుకున్నాము.
కొనుక్కో అనింటే ఆ కథ వేరు.
ఆ కథ వేరు. కొనుక్కోండి వద్దు అనుందేమో.
మేము ఫస్ట్కే వద్దని మనము.
పోలే పో.
అది కాదు మామ, నాకు ఎట్లొస్తుంది మామ?
లెక్క మాకెట్లొస్తుంది మామ?
ఎట్లొస్తుంది మామ మాకి అన్నా లెక్క ఎట్లొస్తుంది అన్న?
ఎట్ల మామ ఇప్పుడు?
నాకేం బట్టలుడు
అయ్యి మామ.
యాటి నుంచి తెచ్చిచ్చేది?
యాది తెచ్చింది.
ఈడిస్తానైనా దమ్మిడి లేదు,
లే, మమ్మల్ని తిప్పి తిప్పి కొట్టినా కూడా రూపాయి లేదురా.
రూపాయి లేదు.
మమ్మల్ని అడిగి పట్టుకుంటా ఊరికే.
లెక్క అడిగితే యాటి నుంచి తెచ్చేది?
ఏయ్ గూగుల్ మగ నా కొడుకులారా, బావురగాలు చించుకునేట్లు చించుకుంటారు కదరా. నా మామా మళ్ళా అన్న ఇయ్యండి మామ లెక్క.
ఎవరిని ఏం అడుగుతున్నాడు తెలదానికి.
కాదురా సన్నాడా, ఎవరిని ఏం అడుగుతాడావు?
లే మళ్ళీ ఇలాంటి లే బామర్ది.
మళ్ళా ఇల్లట మామ, నీతో వ్యాపారం ఏంటి ఇచ్చిపో మాకే.
లే సన్నడా, ఏంది రాదు కానీ ఏదో అంత అవుతుంటే ధర్మాన్ని మళ్ళీ అనుకున్నాము, ఛార్జీలకి అవుతుంది.
కాదా? దో అంత ఇయ్య. దో దో ఈ జామకాయల లెక్కను మళ్ళా ఇస్తాం. అంతా వచ్చినప్పుడు 100 రూపాయలు అప్పి అది జామకాయలు ఎంత మామ కేజీ ఒక 50 అనుకో.
ఎంత అయింది వసూలు అంత రాసుకోండి.
అంత వద్దులే. ఇప్పుడు జామకాయల లెక్క 50 50 ఉంటుంది కేజీ. ఇంకొచ్చేసి 100 రూపాయలు అప్పు అడుగుదాం, 150 మొత్తము సరిపోతుందిలే మామ.
ఛార్జీలు కావాలి కదరా మనకు. ఎంత అవుతుంది?
100 రూపాయలు అనుకో, 100 అప్పు అడుగుదాం మామ.
100. అవునులే.
ఇది ఒక 50 జామకాయలు, 150 ఇద్దాం, మన్నాడు ఇచ్చేద్దాము.
లే ఖచ్చితంగా ఇస్తాం పో.
సన్నడా
స్వామి మీరా జామకాయలు బాయా, జామకాయలు లెక్క ఇస్తారు మళ్ళా ఇయ్యండి అంటే ఇంకా 100 రూపాయలు నాకే మళ్ళా ఛార్జీలు కావాలా లగేజ్ కావాలంటే. స్వామి మీ లెక్క వద్దు, మీ కథ వద్దు.
ఏ సన్నడా ఉండు. అయ్యో ఏ రే రే రే.
లే ఏ ఉండే బామర్ది, లే.
ఉండు, ఉండు.
హాయ్ అందరికి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. చూశారు కదా, నవ్వించడం కోసం ఈ comedy స్కిట్ చేసినాము. నాది వచ్చేసి మేడాపురం Fun Village Medapuram YouTube channel. ఇతంది వచ్చి మధ్యలో అతంది గొర్ల ఆనంద్ పేరూరు, గొర్ల ఆనంద్ యూట్యూబ్ ఛానల్. ఆయన వచ్చి KSP star Natabhushana Nagabhushana కేశాపురము. ప్రతి ఒక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు గంట సింబల్ ఆన్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియోను మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ప్రతి ఒక్కరూ మా వీడియోస్ చూసి నవ్వుకోవాలని ఆశిస్తున్నామన్నా.
Bye friends.
Hi.
Hi friends, ఇట్లా మీ KSP star Nagabhushana తెలుసు కదా, యూట్యూబ్ ఛానల్.
స్టార్.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ Bye friends.
కొట్టండి. Okay, bye.